Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా అండి? బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. గణేష్ నవరాత్రుల సందర్భంగా మనం ఆదివారం అయినా సరే నాన్ వెజ్ ఎవరు తినము, ఎక్కువ మంది తినము. ఎందుకంటే గణేష్ నవరాత్రుల సందర్భంగా నాన్ వెజ్ తినం కాబట్టి నేను మీ ముందుకి ఈరోజు ఒక మంచి వెజ్ రెసిపీతో వచ్చేసాను. అదే మన వెజిటబుల్ బిర్యానీతో బంగాళదుంప కుర్మా. రండి చూసేద్దాం ఎలా చేయాలో.
ముందుగా వెజిటబుల్ బిర్యానీకి కావాల్సినవి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే మొదటిగా కొబ్బరి పాలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఎందుకంటే మనకి బిర్యానీలో కనుక కొద్దిగా స్పైసెస్ అనేవి ఆ ఘాటు కొద్దిగా లెవెల్ చేయడానికి, టేస్ట్ అనేది ఇంకొద్దిగా ఎన్హాన్స్ అవడానికి నేను ఇక్కడ కొబ్బరి పాలు అనేవి తీసుకున్నాను. జస్ట్ ఒక చిన్న గ్లాస్. ఎలా తీసుకోవాలో కూడా నేను మీకు ఒక్కసారి చెప్పేస్తున్నాను. కొబ్బరి ముక్కలు అనేవి ఏవైతే ఉన్నాయో కొద్దిగా తీసుకున్నాను నేను. ఒక కొబ్బరి చిప్పలు హాఫ్ తీసుకున్నానండి. దాన్ని మిక్సీలో గ్రైండ్ చేశాను, మెత్తగా అయింది. దానిలో వాటర్ పోసి వడగట్టుకున్నాను. అట్లా నేను ఒక చిన్న కాఫీ గ్లాస్ కొబ్బరి పాలు అనేవి తీసుకున్నాను. అలాగే క్యారెట్ ఒక 2, ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక బంగాళదుంప తరిగి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ దినుసులు ఇవన్నీ నేను ఇక్కడ పక్కన పెట్టుకున్నానండి మన బిర్యానీలోకి. నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ దినుసులు మనం బిర్యానీలో ఎలా వేసుకుంటామో అలాగే కొద్దిగా పౌడర్లా కలుపుకుంటే కూడా టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. అందుకని నేను ఇక్కడ కొన్ని బిర్యానీ దినుసులు సపరేట్గా తీసుకుని గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. చూసారు కదా, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, జాపత్రి, యాలుక్కాయలు. యాలుక్కాయలు ఒక 10 అండి, షాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే దాల్చిన చెక్క పెద్ద చెక్కలు కొద్దిగా ఒక 2 తీసుకున్నాను. అలాగే జాపత్రి కొద్దిగా ఒక 2-3 పీసులు అట్లా తీసుకున్నాను. అనాస పువ్వు కూడా అంతే 3-4 తీసుకున్నాను. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మన బిర్యానీలో కలుపుకోవడానికి అందుకని నేను జార్లోకి తీసుకుంటున్నానండి ఇవన్నీ. ఇవన్నీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుంటే అది మనం బిర్యానీలో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదే బిర్యానీ మసాలా, మేము ఇంట్లో తయారు చేసుకునే బిర్యానీ మసాలా అండి ఇది.
ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకున్నాను. అట్లాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. బిర్యానీ ప్రిపరేషన్ కోసం మనం ముందుగా చూపిస్తున్నాను నేను మీకు.
ప్లేట్ కూడా ఇటు పెట్టు.
ముందుగా బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అదిగోండి, నేను మీకు ముందుగా చూపించిన విధంగా బిర్యానీ దినుసులన్నీ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను ఆయిల్లో. అది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకోవాలి ఇక్కడ. అలాగే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఏవైతే ఉన్నాయో బంగాళదుంప ముక్కలు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ కలిసేలాగా మనం తిప్పుకుంటున్నాము బాండీలో. చూడండి, ముక్కలన్నీ ఫ్రై అయ్యాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, అట్లాగే క్యారెట్ ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇదిగోండి, టమాటో ముక్కలు వేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను టమాటో ముక్కలు అనేవి వేసుకున్నాను. మొత్తం అంతా కలిసేలాగా నేను తిప్పుతున్నానండి ఇక్కడ. ఈ ప్రిపరేషన్ అంతా బిర్యానీ కోసం. అలాగే పుదీనా కొద్దిగా వేసుకోవాలండి. ఒక 2 కాడలు పుదీనా ఆకు తెంపుకుంటే చాలు. కొత్తిమీర ఇవన్నీ కలిపి మనం ఫ్రై చేసుకుంటున్నాము. మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేసుకుంటున్నామండి. ఇదిగోండి, మన ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయి. నేను మీకు ముందు చూపించాను కదండి బిర్యానీ మసాలా అనేది మనం పట్టుకోవాలని, అది కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఇప్పుడు నేను వేసుకుంటున్నాను.
ఏదైనా మనం ఇంట్లో పట్టుకున్న పౌడర్ అయినా, ఇంట్లో పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి అండ్ మంచిది కూడా. అప్పటికప్పుడు పట్టుకుని వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, పౌడర్స్ కానివ్వండి, మసాలాలు కానివ్వండి, ఏవైనా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి మొత్తం మన ముక్కలన్నిటినీ నేను రైస్ కుక్కర్లోకి వేసుకున్నాను. నేను ఇక్కడ తీసుకుంది 3/4 కిలో రైస్ అండి. ఇంకా చెప్పాలంటే మనం వాటర్ తాగే 3 గ్లాసుల బియ్యం. బియ్యం అనేది ముందుగానే కడిగి నానబెట్టేసుకున్నాను. దానిలోకి నేను 4.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్ ఏంటి అలా ఉన్నాయని అనుకోకండి, నేను తీసుకున్న గ్లాస్ చిన్న గ్లాస్ కొబ్బరి పాలు ఆ వాటర్లో కలిపేశానండి, అందుకని అలా ఉన్నాయి. కొలత ఇంకొకసారి చెప్తున్నానండి, నేను 3/4 కిలో రైస్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు అక్కడ మీకు గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యానికి నేను 4.5 గ్లాసుల వాటర్ అనేది పోసాను ఇక్కడ రైస్ కుక్కర్లో. రైస్ కుక్కర్ అనేది మనం ఇంకా తర్వాత అలా ఆన్ చేసి మూత పెడితే వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది, ఈ మసాలా వాటర్ అనేది. ఇదిగోండి సాల్ట్ వేసాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, ఒక full table spoon of salt. ఇదిగోండి కాసేపటికి మన వాటర్ అనేవి ఇలా మరిగిపోయాయి. అందుకని ఇక్కడ దీనిలో నేను బియ్యం అనేది యాడ్ చేసుకుంటున్నాను మన వెజిటబుల్ బిర్యానీ కూడా కోసం. ఇప్పుడు అన్ని గణేష్ నిమజ్జనాలు కదండి, ఎవరము ఎక్కువ నాన్ వెజ్ తినము, వెజ్జే తింటాము. సో సండే కూడా మనం వెజ్జే తింటూ ఉంటాము. అందుకని ఈ వెజిటబుల్ బిర్యానీ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈజీగా అయిపోయే బిర్యానీ, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నానండి.
ఇంకా అదిగో అక్కడ అదిగో.
ఇంకా మనం మూత పెట్టుకోవటమే. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అసలు బిర్యానీ అంటే నెయ్యి ఉండాలి కదండి, నెయ్యి లేకపోతే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ కాదు. సో కాబట్టి కంపల్సరీ నెయ్యి ఉండాలి. నేను ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను, ఇప్పుడు కూడా వేసుకున్నాను. చూడండి, మన వేడి వేడి వెజిటబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ చాలా బాగుంది కదండి, చూస్తేనే మనకి తినేయాలన్నంత ఇదిగా ఉంది.
నెక్స్ట్ మనం బంగాళదుంప కుర్మా ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి మా స్టైల్లో. నేను ఒక 4 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. దానిలోకి కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఎందుకంటే ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలి కాబట్టి మన బంగాళదుంపల కుర్మాకి ఫస్ట్ ఆ ప్రాసెస్లోనే ఉన్నాం మనం. నెక్స్ట్ మన బంగాళదుంప కుర్మాకి కావాల్సిన ఐటమ్స్ అనేవి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు,
తగినంత ఉప్పు, కారం, పసుపు, అలాగే 2 టొమాటోలు అనేవి కోసి పక్కన పెట్టుకున్నానండి. టొమాటో ప్యూరీ అనేది నేను కర్రీలో యాడ్ చేస్తున్నాను, అందుకే టొమాటో ముక్కలు ముందుగానే కోసి పక్కన ఒక బాండీలో పెట్టుకున్నాను. దాన్ని సపరేట్గా బాయిల్ చేసుకుంటాను. టొమాటోలను బాయిల్ చేసుకున్నాక మిక్సీ పట్టుకుంటాను, అందుకనే అలా సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా మనం లాస్ట్కి మనం కుర్మా అన్నాం కదా, బంగాళదుంప కుర్మా అన్నాం కదా, అందుకని కర్డ్ కూడా కావాలని నేను ఇక్కడ పెట్టలేదు, కానీ కర్డ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, బంగాళదుంప ముక్కలు అనేవి ఒక పక్కన ఉడుకుతున్నాయి.
మరీ మెత్తగా అనేది ఉడికించుకోకూడదండి. బంగాళదుంప ముక్కలు అనేవి మనకి కొద్దిగా కూరలో కనపడాలండి, అందుకని మెత్తగా ఉడికించుకోకండి. ఇదిగోండి, నేను మరో పక్కన బాండి పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. మన కర్రీకి కావాల్సిన నూనె ఎంతైతే ఉందో అది పోసుకుంటున్నాను. అది జస్ట్ మనకి దీనిలో కొద్దిగా నూనె అనేది ఎక్కువ పడుతుందని నేను అదిగోండి గుంటగరిటె ఉంది కదా, గుంటగరిటతో తీసుకున్నానండి. ఇక్కడ ఒక గుంటగరిటతో పోసుకున్నాను ఆయిల్ అనేది. ఆయిల్ అనేది కాగేంత వరకు మనం వెయిట్ చేయాలి కదా. ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగిన తర్వాత యాజ్ యూజువల్ మన నెక్స్ట్ స్టెప్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అనేవి వేసేయాలి. వేసి ఇవి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది ఫ్రై అయ్యేంత వరకు మనం తిప్పుకోవాలండి. ఇదిగోండి, ఫ్రై అయ్యేంత వరకు మనం తిప్పుకుంటాము కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి. అవి ఫ్రై అయితేనే కదండి మనకి కర్రీ కూడా బాగా టేస్ట్ వచ్చేది. అందుకని కంపల్సరీ అవి ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి.
మా ఇంట్లో అయితే ఆలూ ఫ్రైయే కాదండి, ఆలూతో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అనేవి మేము ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటాము. బంగాళదుంప కుర్మా అని, లేకపోతే ఇట్లా ఆలూతో ఏవైతే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయో అవన్నీ ట్రై చేస్తూ ఉంటాము. మీకు కూడా షేర్ చేస్తానండి ఆలూతో మేము చేసే డిఫరెంట్ రెసిపీస్ అన్నీ. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి ఆలూతో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా ఆల్ టైమ్ ఫేవరెట్ ఆలూ ఫ్రై ఎంత ఆల్ టైమ్ ఫేవరెట్, బంగాళదుంప కుర్మా కూడా అంతే ఫేవరెట్ అండి. వెజిటబుల్ బిర్యానీ చేసుకుంటే మాత్రం కంపల్సరీ మేము ఇది చేసుకుంటాము. నాన్ వెజ్ ఎప్పుడైనా లేని రోజు మాత్రం కంపల్సరీ ఇలా ట్రై చేస్తాము. మన ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. మీరు కూడా జాగ్రత్తగా చూడండి. నేను సాల్ట్ అనేది ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తాను. మనకి కూర అనేది దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఒకసారి చూసుకుని వేసుకుంటానండి. మన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి, ఫ్రై అయిపోయాయి ఇక్కడ ముక్కలని చూస్తున్నారు కదా. ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయిపోయాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ కర్రీలో. యాడ్ చేసుకుని మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ముక్కలు కలిసేలాగా తిప్పుకోవాలండి. బాగా ముక్కల్లో కలవాలి. ముక్కల్లో కలిసేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలు ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం తోలు కూడా తీసేస్తాము. తోలు తీసేసి ఒక మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకుంటాము. ఆ బంగాళదుంప ముక్కల్ని మనం ఇప్పుడు మన కర్రీలో యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకుంటున్నామండి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కూడా కాదండి ఇంకా తక్కువ వేసుకున్నాను నేను ఇక్కడ. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. మీకు చెప్పాను కదండి, మనం ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప ఉడికించేటప్పుడు వేసుకున్నాను, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కూడా వేసుకుంటున్నాను, అందుకని చూసి వేసుకోవాలి. అందుకే ఇక్కడ నేను సాల్ట్ అనేది వేయలేదు. ఇప్పుడు మన ముక్కలన్నీ కలిసేలాగా బాగా తిప్పుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మన టమాటా ప్యూరీ.
ఉడకబెట్టుకున్న టమాటా ముక్కల్ని నేను మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. ఆ పేస్ట్ని నేను ఇక్కడ వేసుకున్నాను మన దానిలో, మన కర్రీలో టమాటా ప్యూరీని వేసుకుని మన ముక్కలో కలిసేలాగా కలుపుకుంటున్నానండి. అలాగే కుర్మాలో స్పెషాలిటీ ఏంటంటే కర్డే కదా, ఆ కర్డ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నిజంగా అండి, కర్డ్ వేసిన కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనం చాలా చాలా వెజిటబుల్స్తో కర్రీ కర్డ్ వేసి వండుకోవచ్చు. అవైతే సూపర్ ఉంటాయి అసలు. నేనైతే ఫస్ట్ రెసిపీ ఇది చూపిస్తున్నాను మీకు, కర్డ్ వేసింది కుర్మా, బంగాళదుంప కుర్మా. మనం కర్డ్తో చూపించింది ఇదే ఫస్ట్ వీడియో కదండి. చాలా బాగుంటుంది నిజంగా అసలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కొద్దిగా వాటర్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనకి ముక్కలు అనేవి కొద్దిగా బాయిల్ అయిపోయాయి, బట్ అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలోకి కలవాలి కదా. ఇది కొద్దిగా మసాలా పౌడర్ అంటే నేను ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నా ఇక్కడ. ధనియాలు, లవంగాలు, యాలకులు, చెక్క ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకుని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మన కర్రీ ఆల్మోస్ట్ ఆల్ డన్ అండి. అందుకనే ఇక్కడ ఫైనల్ టచ్ అప్గా కొత్తిమీర అనేది వేసుకుంటున్నాం. కొత్తిమీర వేసుకున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ మన కర్రీ అయిపోయినట్టే అండి. రెడీ టు సర్వ్ అన్నట్టు అనమాట. ఇదిగోండి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి మన వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎన్హాన్స్ చేస్తూ కొద్దిగా కొబ్బరి పాలు కూడా కలుపుకున్నానండి. అలాగే స్పైసెస్ అనేవి కొద్దిగా లెవెల్ చేయడానికి కలుపుకున్నాను. మన వెజిటబుల్ బిర్యానీ ఉందంటే కంపల్సరీ మనందరం ఎక్స్పెక్ట్ చేసేది రైతా. సో రైతా కూడా రెడీ ఇక్కడ. బిర్యానీ విత్ రైతా అండ్ మన కుర్మా, బంగాళదుంప కుర్మా. చూడండి, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. నిజంగా తిని మీ ఇంట్లో చేసుకొని తిని ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. చాలా బాగుంటాయి వెజిటబుల్ బిర్యానీతో కాంబినేషన్ అనేది. వెజిటబుల్ బిర్యానీ విత్ బంగాళదుంప కుర్మా అనేది సూపర్ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెడీ అయిపోయింది మన వెజిటబుల్ బిర్యానీ. చూడండి, అన్నీ బౌల్లోకి తీసుకుని తినటానికి రెడీగా ఉన్నాయి కదా. చూస్తేనే మనకి తినాలనిపిస్తుంది.
మనందరం గణేష్ నిమజ్జనాల్లో బిజీగా ఉండి గణేష్ నిమజ్జనం చేసి వచ్చి ఇంటికి వచ్చాక ఏం చేయాలి, ఇవాళ వెజ్జే కదా అని చెప్పి అనుకున్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేశారంటే సూపర్ ఉంటుంది. అసలు త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ అనేది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి మెసేజ్ల రూపంలో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.